హాయ్ అండి, welcome back to my channel Bhavyas world one one zero. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మన వీడియో వచ్చేసి రెసిపీస్ కాదండి, ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వనభోజనాల వ్లాగ్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. చూసారా ఎన్ని రకాల వంటలు, ఫుడ్ ఐటమ్స్ అవి ఎన్ని ఉన్నాయో చూసారా. ఇవన్నీ మా పెద్దమ్మలు, పిన్నులు, అత్తయ్యలు, చుట్టుపక్కల వాళ్ళందరూ కలిపి చక్కగా అందరూ ఆడుతూ పాడుతూ చేసుకుంటూ ఫుడ్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. నిజంగా టేస్ట్ అయితే ఎంత బాగుందో. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడకుండా ఓ అచ్చంగా మనకి సాంప్రదాయ పద్ధతిలో వనభోజనాలు అయితే మా అమ్మ మా నాన్న వాళ్ళు ప్రతి సంవత్సరము కూడా పెడతారు. ఈ అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పెట్టుకున్నారు. చూడండి, ఇవే చెప్పాను కదా, ఉసిరి చెట్టు, మారేడు వృక్షము అవి ఉంటాయి అనేసి. కార్తీక దామోదరుడు, కేదార్నాథుడు, శివుడు ఇవన్నీ మనము పూజిస్తాం కదా ఈ నెల రోజులు. చూడండి, ముందుగా ఇక్కడైతే మా అమ్మ చుట్టూరు ముగ్గులేసిన ప్రతిరోజు కూడా ఇక్కడైతే దీపారాధన అయితే చేసుకుంటుంది. ఇక్కడ పూజ చేసి తర్వాత మనం వండిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ నైవేద్యం పెడతాం కదా. ముందుగా ఇక్కడైతే పూజ చేసుకోవడానికైతే సిద్ధం చేసుకుంటున్నాము. ఏ పూజలోనైనా ముందుగా మనము పసుపు వినాయకుడు అయితే కంపల్సరీ కదా. ఆది గణపతి, గణపతి పూజ చేయందే మనకి ఏ పూజ కూడా వర్తించదు అంటారు కదా. అలాగే ముందుగా మనం గణపతి పూజ అయితే చేసుకుంటాము. అందుకని మా అమ్మ అయితే గణపతిని చేసి పక్కన అయితే పెట్టుకుంది. తర్వాత ఇవి దేవతా వృక్షాలు ఉన్నాయి కదా, వీటికి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టి జంధ్యాలు ఉంటాయి కదా, వస్త్రాలు వస్త్రాలు అవన్నీ పెట్టుకుని పార్వతీ పరమేశ్వరుల ఫోటో, అదేవిధంగా మనము ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో, త్రిమూర్తుల ఫోటోలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకుంటున్నాము. చూడండి, ఈ విధంగా ఫోటోలు అయితే పెట్టుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా పెట్టుకుంటారండి. ఈ చెట్లు వేసిన తర్వాత సంవత్సరం నుంచి కూడా ప్రతి సంవత్సరం అయితే భోజనాలు పెట్టుకుని తాంబూలాలు అయితే ఇస్తూ ఉంటారు. చాలా బాగున్న బాగుంటుంది ప్రతి సంవత్సరం కూడా. చూడండి, ఈ విధంగా చేసి తర్వాత అయితే దీపారాధనకి ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాము. నేను అటువైపున వస్త్రం వేశాను కదా, మా అమ్మ ఇటువైపు ఉన్న చెట్టుకు అయితే దూదితో వస్త్రం వేస్తుంది. నిజంగా ప్రతిరోజు కూడా మా అమ్మ శ్రద్ధగా చక్కగా ఇంట్లో దీపాలు పెట్టుకుని దేవుడి దగ్గర పూజ చేసుకుని ఈ చెట్లకి అన్నిటికి దీపారాధన చేసుకుని ఎంతో ఓపికగా చేస్తుందో చక్కగాని. చూడండి, తర్వాత అయితే మనం ఫోటోలను అయితే పెట్టేసుకుంటున్నాము. ఈ లోపు అయితే లోపల నుంచి త్రిమూర్తుల ఫోటో కూడా తీసుకొస్తున్నాము. నేను మా అమ్మ ఇంకా వీడియో తీస్తున్నది మా గీత అని మా వీధిలో ఉంటుంది సిస్టర్ వరుస. తర్వాత మా అక్క అయితే లోపల అవి ఫుడ్ ఐటమ్స్ అవి ప్రిపేర్ చేస్తున్నారు కదా, అక్కడ ఉంది. మా అమ్మ నేను అయితే ఇక్కడ పూజకైతే సిద్ధం చేస్తున్నాం. మా అమ్మ చూడండి, పసుపు అక్కడ తులసమ్మ ఉంటే ఆవిడకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్టు అయితే పెడుతుంది. శుక్రవారం నిజంగా మా అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూరు ఎన్ని చెట్లు ఉంటాయి, పువ్వుల చెట్లు ఇవన్నీ చూడండి. మారేడు వృక్షము ఎంత బాగుందో, అదిగో ఉసిరి చెట్టు కూడా కనబడుతుందా మీకు? ఇవన్నీ రెండు కూడా దగ్గరగా ఉండడం వల్ల ఒక దాంట్లో ఒకటి పెనవేసుకుని ఉన్నాయి. అదేవిధంగా మారేడుకాయలు కూడా పెద్ద పెద్ద కాయలు కాసినాయండి చక్కగా. చూడండి, పువ్వుల దండలు కూడా వేశారు.
చూడండి, త్రిమూర్తుల ఫోటో కూడా పెట్టేసి పువ్వులతో అయితే అలంకరించుకుంటున్నాము. నిజంగా నిండుగా ఉంటాయి కదా పువ్వులతో ఫోటోలకు పెట్టామంటే చక్కగా మందార పువ్వులు అవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా అన్నీ పెట్టేసిన తర్వాత దీపారాధనకి అయితే సిద్ధం చేసుకుందాము. దీపారాధనకి తెలిసిందే కదండి, ముందుగా ఆకులు వేసేసుకుని తర్వాత అందులో కొద్దిగా అక్షింతలు వేసి ఆకుల పైన తర్వాత దీపారాధన దీపపు కుందులు అయితే పెట్టేసుకుని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకుంటాము. చెప్పాను కదా, ఇదిగోండి కాయలు చూసారా ఎంత పెద్దగా కాసినాయో. మారేడు చెట్టుకి చాలా పెద్దగా అయితే కాయలు కాసినాయి. దేవుడికి చాలా శివుడికి ఇష్టమే కదండి ఈ బిల్వదళాలు అనేది. కాయలు కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో నిజంగాని. దీనికైతే పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడదాం అనుకుంటున్నాము. అలాగే రాద్దామనేసి సరదాగా శివుడికి కింద ఇష్టం అనేసి నేను ఏం చేశానంటే పసుపు రాసి ఈ విధంగా మూడు నామాలుగా కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. అది పెట్టాక నిజంగా చాలా అందం వచ్చేసింది నిజంగానే. చూడండి, ఈ విధంగా మూడు నామాలుగా రాసి మూడు కుంకుమ బొట్లు అయితే పెట్టి చక్కగా దీనికి కూడా పసుపు కుంకుమ అక్షతలు వేసి చక్కగా దాని ఆ కాయ పైన కూడా ఒక పువ్వు కూడా అయితే పెట్టేసేమో. చక్కగా చాలా బాగుంది నిజంగానే. ఇంత పెద్ద కాయలు చూడడం నేను ఇదే ఫస్ట్ టైం. చాలా గుడి గుడి దగ్గర గట్ట ఉన్నప్పుడు చూసినవి కూడా చిన్న చిన్నగా ఉంటాయి. పంపర పనసకాయ కాసినంత సైజులో అయితే కాసింది. నిజంగా ఇంకా ఉన్నాయండి కాయలు, అవి చూపెడదామని వీడియో తీస్తున్నాము. పైన ఉన్నట్టున్నాయి, సరిగ్గా కనిపించట్లేదు. సూర్యుడు కూడా చూడండి వెలుగు కంటిలోకి అయితే వచ్చేస్తుంది. చూడండి, చెప్పాను కదా అరటి చెట్లు, ఈ విధంగా చాలా రకాల పూల చెట్లు అయితే ఉన్నాయి. మా ఇంటి దగ్గర అయితే పువ్వులు ఓన్లీ మందార చెట్టు ఉంటుంది, మిగిలిన అన్నీ కొనుక్కుంటాం మేము చామంతి పూలు గట్ట అనేసి. చూడండి, చెప్పాను కదా దీపారాధన సిద్ధం చేసుకుంటామని. ఈ విధంగా చెరుకు ప్రమిదలు దీపారాధన చేసుకున్న తర్వాత మా అమ్మ రెండు తాంబూలాలు అయితే సిద్ధం చేసింది. తాంబూలాలు కూడా పెట్టేసుకుని ఒత్తులు అయితే వేసుకుంటున్నాము. బొడ్డొత్తులు అవి అంటారు కదా, ఆ ఒత్తులు అయితే వేస్తున్నాము. తర్వాత అయితే ఆయిల్ కూడా వేసేసుకున్నాము. తర్వాత అగరపుల్లలు వెలిగించేసి దీపారాధన మీకు తెలిసిందే కదా, రోజు ప్రతిరోజు వెలిగించుకుంటారు కదా. ముందుగా ఎప్పుడైనా సరే దీపారాధన అగ్గిపెట్టితో అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏకవత్తితో కానీ అగరపుల్లలతో కానీ వెలిగించి దీపారాధన అనేది చేసుకోవాలి. మేము ఇక్కడ పూజ చేస్తూ ఉంటే లోపల అయితే మా వాళ్ళందరూ కూడా చక్కగా ఫుడ్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మా అమ్మ అన్నీ కూడా చక్కగా ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా చేసే ప్రిపేర్ చేస్తుంది. అవన్నీ అయిన తర్వాత చెప్పేస్తే ఉన్నవి కూడా మా మిగిలిన వాళ్ళందరూ కూడా చక్కగా చేస్తున్నారు. నిజంగా అసలు ఎంత బాగున్నాయంటే టేస్ట్, ఉల్లిపాయ వేసారా అన్నట్టుగా ఉన్నాయి రుచి కూడాని. చక్కగా అందరితోనే బంధుమిత్రులతో కలిసి భోజనాలు చేస్తే నిజంగా చాలా బాగుంటుంది కదా. సంవత్సరానికి ఒక్కసారైనా ఈ విధంగా అందరితో కలిసి ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది.
తర్వాత అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నాము. దీపారాధన మా అమ్మ ఒక ప్రమిద, నేను ఒకటి అయితే వెలిగించాము. తర్వాత దీపారాధనకైతే పసుపు రాసి ఒక మూడు చోట్ల కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుని దీపధూపాలతో మనం భగవంతుడిని అయితే పూజించుకుంటాము కదా. తర్వాత చూడండి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పారిజాత పువ్వులు కూడా చాలా ఉంటాయి. ప్రతిరోజు కూడా మా అమ్మ ఆ పువ్వులను అయితే ఏరి చక్కగా చూసారు ఈ విధంగా అయితే పూజ చేసుకుంటుంది. చాలా పువ్వులు అయితే ఉంటాయండి, నిజంగా భలే అలంకారంగా ఉంటాయి. వీళ్ళకి పూజ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. వినాయకుడికి ఇష్టమైన బెల్లం ముక్కను ఎలా మర్చిపోతామని ప్రసాదంగా ముందుగా మనం ఎంత మహా నైవేద్యాలు పెట్టినా ఆ చిన్న బెల్లం ముక్క పెట్టకపోతే ఆయనకి సంతృప్తే ఉండదు అంటారు. నిజంగా అంత ఇష్టం అంట. తర్వాత అయితే ఆచమనం అయితే చేసేసుకుంటున్నాము. ఆచమనం కూడా మీకు తెలుసు కదా, ముందుగా చేయి కడిగేసుకుని తర్వాత మూడు సార్లు అయితే మనము ఆచమనం అయితే నీళ్ళు లోపలికి తీసుకుంటాము. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః అనుకుంటూ ఆచమనం చేసేసిన తర్వాత చెయ్యి అయితే కడుక్కుంటాము కదా. తర్వాత అయితే పసుపు కుంకుమ అక్షింతలతో ముందుగా వినాయకుడికి అయితే పూజ చేసుకుంటున్నాము. వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత ఆ పార్వతీ పరమేశ్వరులకు, త్రిమూర్తులకు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా పూజ చేసుకుంటున్నాము. తర్వాత వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, అలివేలు మంగ తయారులకు కూడా పూజ అయితే చేసుకుంటున్నాము. చుట్టూరు కూర్చుంటారనేసి ఈ విధంగా సంచులతో అయితే మా చెర్రీగాడు అయితే ఈ విధంగా ప్లేస్లు వేస్తున్నాడు. తర్వాత మనకి ఆ వృక్షాలకు కూడా పసుపు కుంకుమ అక్షతలతో అయితే పూజ చేసుకుంటున్నాం. నిజంగా ఈ చెట్టు మొదట్లో ఈ కార్తీక మాసం అన్నాళ్ళు కూడా విష్ణుమూర్తి శివుడు కొలువై ఉంటారంటండి అని పెద్దలు చెప్తారు. చూడండి, ఒక్కసారి అయితే దగ్గరగా చేపిస్తున్నాను. మా నాన్న కూడా అయితే పసుపు కుంకుమ అక్షంతలు వేసి దండం పెట్టుకుంటున్నారు. తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదం కూడా నైవేద్యం చూపించేసి హారతి అయితే ఇచ్చుకుందాము. కొబ్బరికాయ కూడా కొట్టేస్తున్నారు. కొబ్బరికాయ కొట్టేసాక అదైతే నైవేద్యం చూపించేస్తాము. నేను కూడా ఒక కాయ అయితే కొట్టాను, మా నాన్న ఒక కాయ. ముచ్చికాయ అయితే కంపల్సరీ తీసేయాలంటారు కదా, ఇంటి దగ్గర కొట్టినవి అయితే తీసేయాలంటారు, కానీ ఒక్కొక్క గుడిలో అయితే ముచ్చికలు తీయకూడదు అంట కూడదు అంటారు. మీరు ఎప్పుడైనా విన్నారా? నేను వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఒకళ్ళు అయితే చెప్పడం అయితే విన్నాను, ముచ్చుకలు తీయకూడదు అని అన్నారు. మరి ఎందుకో అయితే నాకు తెలియదు. మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. ఈ విధంగా కొబ్బరికాయ కొట్టుకుని అరటిపళ్ళు, బెల్లం ముక్క ప్రసాదాలు అయితే సిద్ధం చేసుకుని ప్రాణస్వాహ అనుకుంటూ ఐదు సార్లు నైవేద్యం అయితే చూపించేసి మధ్యలో ఒక ఆకు వేసుకుని నీళ్ళు కూడా భగవంతుడికి అయితే చూపించేస్తున్నాము. ఇవన్నీ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనము అన్నము ఈ విధంగా ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఏమేమి వండామో అవన్నీ కూడా దేవుడికైతే నైవేద్యంగా సమర్పిస్తాము. ముందు అయితే పూజ చేస్తున్నారు. ఇంకా ఫుడ్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ అవుతున్నాయి లోపల. కొన్ని కొన్ని ఐటమ్స్ అవినివి మిగిలినవి కూడా అవ్వాలి. మొత్తం అయిన తర్వాతే కదా మనం దేవుళ్ళకి నైవేద్యంగా అయితే పెడతాము.
చూడండి, ఒక్కసారి అయితే దగ్గర నుంచి అయితే చూడండి, నిజంగా చాలా కళగా ఉంటుంది కదా భగవంతుడి పూజ. ఇవన్నీ అలంకారాలు భలే ఉంటుంది, మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ విధంగా పళ్ళు కూడా పెట్టుకోవచ్చు. కమలాకాయలు ఉంటే కమలాకాయలు కూడా నాలుగు అయితే మేము ఇలా పెట్టుకుని చిన్నగా ముచ్చుగా తొక్క అయితే ఒలిచి అవి కూడా నైవేద్యంగా చూపెడుతున్నాము ప్రసాదంగా. తర్వాత అయితే నీళ్ళు జల్లేసి మా అమ్మ అయితే ప్రసాదం చూపిస్తుంది. తర్వాత చూడండి, ఆకు కూడా వేసి చెప్పాను కదా నీళ్ళు మధ్య మధ్యలో వదిలిపెడతామనేసి. మేమైతే ఈ విధంగా పూజ చేసుకుంటాము. మరి మీరు ఎలా చేసుకుంటారు? ఈ విధంగానైనా ఇంకా వేరే విధంగా ఏమైనా చేసుకుంటారా? తర్వాత చూడండి, హారతి ఇస్తాం కదా, మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి ధూపము అవన్నీ వేస్తాం కదా. చూడండి, గంట కొట్టుకుంటూ ఎడమ చేతితో కుడి చేతితో అయితే హారతి అయితే ఇస్తుంది మా అమ్మ. ఈ విధంగా హారతి ఇచ్చేసిన తర్వాత ముందుగా భగవంతుడికి ఆ వృక్షాలకి అన్నిటికీ హారతి చూపించేసిన తర్వాత ఒక నీళ్ళ చుక్క అయితే వదిలిపెట్టి మనం కూడా హారతి తీసుకుందాము. ఈ విధంగా హారతి తీసేసుకున్న తర్వాత అక్షతలు పువ్వులు ఇచ్చుకుని మంత్రపుష్పం అయితే తీసుకుని మూడు సార్లు అయితే ప్రదక్షిణ చేసుకున్న మనం సేమ్ ఇంట్లో ఏ విధంగా అయితే పూజ చేసుకుంటామో ఇక్కడ కూడా అదే విధంగా అయితే పూజ చేసుకుంటాము. తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అక్షతలు ఆకు మీద తీసి చక్కగా నీళ్ళు వదిలిపెట్టేస్తాము. చూడండి, ఇది ఇందాకటి క్లిప్పే కొంచెం యాడ్ అయినట్టుంది. ఇందాక చూపించాను కదా కుంకుమ బొట్టు అవి పెట్టి, దీనికి కూడా పసుపు కుంకుమ అక్షింతలు ఒక పుష్పము పెట్టి మేము అయితే పూజ చేసాము. నిజంగా చాలా పెద్దగా ఉంది కదా, చూస్తే పంపర పనసకాయగా ఉంది కదా. ఫుడ్ ఐటమ్స్ అయితే చూపిస్తాను చూడండి. కంద పచ్చడి అయితే చేశారు. ముందుగా కంద పచ్చడి కోసము కందనైతే కుక్కర్లో పెట్టేసి ఉడికిచ్చేయాలంట. ఆ విధంగా ఒక ఫైవ్ విజిల్స్ అయితే వచ్చేంత వరకు ఉడకబెట్టేసి పక్కన పెట్టారు చల్లారడానికి. ఇంకొక వైపు కట్టెల పొయ్యి అయితే పెట్టారు. నిజంగా పొయ్యి మీద చేసిన వంటలు చాలా టేస్టీగా ఉంటాయి కదా. సాంబార్ అయితే ఇంచక్క అసలు ఎంత బాగుందో టేస్ట్. మా కూర్చుంది కదా, అదైతే మా అక్క చక్కగా సాంబార్ అయితే కూర్చొని పొయ్యి దగ్గర కూర్చొని చాలా బాగా పెడుతుంది. చూడండి, సాంబార్ డ్యూటీ అయితే మా అక్కకు ఇచ్చుకుంది. తర్వాత చూడండి, నేను చెప్పాను కదా మా బాప్ప, మా పెద్దమ్మ, మా పిన్ని, గీత అని మా వీధిలో ఉంటుంది తను, ఇంకా మా అత్తయ్య రమత్తయ్య అని ఉంటుంది. వీళ్ళందరూ కూడా చక్కగా తలకొక చెయ్యి వేసి ఫుడ్ ఐటమ్స్ అవన్నీ ఆడుతూ పాడుతూ సరదాగా మధ్య మధ్యలో జోక్స్ వేసుకుంటూ వంటలు అనేవి సిద్ధం చేస్తున్నారు. చూడండి, గుమ్మడికాయ కూర, గుమ్మడికాయ కూర కూడా ఈ కార్తీక మాసంలో తినాలంటారు. గుమ్మడికాయ కూరని శనగపప్పు వేసి అయితే కొద్దిగా బెల్లం వేసి మా అమ్మ అయితే చాలా బాగా వండుద్ది, వంటలు చాలా బాగుంటాయి. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ ప్లస్ వేరుశనగ చట్నీ. తర్వాత చెప్పాను కదా గుమ్మడికాయ కూర అయితే వండుతున్నారని, ఇదైతే ఉడుకుతుంది, ఇంకా మధ్యలో ఉంది, ఇంకా శనగపప్పు అయితే యాడ్ చేయలేదు.
ఒక పక్కన అయితే అవి అవుతూ ఉండగానే హల్వా బూరెల కోసమని మా అక్క మా బాప్ప హల్వా ఉండలు అయితే చేస్తున్నారు. చూడండి, తింటావా అని అడుగుతుంది. ఈ విధంగా వాళ్ళ హల్వా బూరెల కోసం అయితే చేస్తున్నారు. ఇక్కడైతే మా అత్తయ్య మా అమ్మ వాళ్ళైతే వంకాయ శనగల కర్రీ అయితే వండుతున్నారు. సాంబార్ రెడీ అయిపోయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఈ పెట్టి దీని మీద వండేస్తున్నారు కదా. అసలు నిజంగా టేస్ట్ అయితే కట్టెల పొయ్యి మీద వండినవి ఎంత బాగుంటాయో కదా. కర్రీ కూడా వండేసిన తర్వాత ఈ వంకాయ శనగల కర్రీ కూడా ఒకవైపు అయితే ఉడుకుతుంది. గుమ్మడికాయ కర్రీ అనేదేమో గ్యాస్ మీద అయితే ఇంట్లో వండేస్తున్నారు. ఈ విధంగా తలకొక చేయి వేసి ఆడుతూ పాడుతూ చక్కగా ఫుడ్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. ఇంకొక స్టార్ ఐటమ్ ఏంటంటే ప్రతి వెజ్ భోజనాల్లో ముఖ్యంగా స్టార్ ఐటమ్ ఏముంది మీకు తెలిసిందే కదా, పులిహోర. మా పిన్ని అయితే పులిహోరను అయితే కలుపుతుంది చక్కగా. చింతపండు పులుసు వేసిన పులిహోరకి దానికి సాటి ఏముంటుంది చెప్పండి. ఆవు పిండి అవన్నీ వేసుకుని చాలా బాగుంటుంది కదా నిజంగానే. అల్లు అర్జున్ డైలాగ్ చెప్తారు కదా, ఇంగువ లేని పులిహోర చప్పహ చప్పస్య చప్పోభ్యః అని. అదేవిధంగా మనము ఇంగువ తాలింపులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా, చింతపండు పులుసు ఉడకబెట్టుకుని ముందుగానే పక్కన పెట్టేసుకున్నారు. అదైతే చక్కగా కలిపేసి పసుపు ఆవు పిండి అవన్నీ వేసి ఆయిల్ వేసి మొత్తం కలిసేలాగా అయితే మా పిన్ని అయితే కలుపుతుంది. తర్వాత అయితే తాలింపు వేసేసుకుని ఇంగువ వేసి తాలింపు పెట్టేస్తే పులిహోర అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, వంకాయ శనగల కర్రీ అయితే రెడీ అయిపోయిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసి సైడ్ని అయితే పెట్టేసుకున్నారు. తర్వాత అయితే గుమ్మడికాయ శనగపప్పు కర్రీ కూడా స్టవ్ మీద పెట్టారు కదా, గ్యాస్ మీద, అది కూడా రెడీ అయిపోతే దానికి కూడా తాలింపు వేసేసారు. చూడండి, తాలింపు వేసేసి ఇది కూడా రెడీ అయిపోయింది మనకి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది పై తాలింపు వేసారు కదా, పైకి కిందికి ఒక్కసారి కలిసేలా కలిపేసి దీన్ని కూడా ఒక పక్కన అయితే పెట్టేస్తున్నారు. తర్వాత అయితే మూకిట్లో పచ్చిమిర్చి అయితే నాట్లు పెట్టుకుని వాటిని అయితే ఫ్రై చేస్తున్నారు. ఇవి ఎందుకు ఫ్రై చేస్తున్నారో మీకు అర్థమైందా? మ్యాక్సిమం అయ్యే ఉంటుంది, లేదంటే చూడండి ఇందాక చెప్పాను కదా కంద పచ్చడి చేస్తారని. కంద ఇందాక ఐదు విజిల్ వేసేసారు కదా, అది చల్లారిన తర్వాత చక్కగా పప్పు గుత్తితో స్మాష్ చేసేయాలి, మెత్తగా పేస్ట్ అయిపోద్ది, చక్కగా ఉడికిపోయి ఉంటుంది కదా. తర్వాత అయితే ఇందాక మనం పచ్చిమిర్చి ఫ్రై చేసి పక్కన పెట్టాం కదా, అవి కూడా చల్లారాక మిక్సీలో అయితే పచ్చిమిర్చి పేస్ట్ కూడా చేసుకుని పక్కన పెట్టి ఇవి తాలింపులు సరుకులు అనేవి పచ్చడి కోసం అని అయితే ఫ్రై చేస్తున్నారు. ఏమేమిటంటే వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఈ పప్పులన్నీ వేసిన తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తారు. ఇది కార్తీక మాసం వల్ల వెల్లుల్లిపాయ అయితే యాడ్ చేయట్లేదు, కానీ అదే మామూలు రోజుల్లో మీరు చేసుకున్నట్లయితే వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఈ విధంగా ఎండుమిరపకాయ కరివేపాకు కూడా వేసిన తర్వాత చూడండి, చెప్పాను కదా ఆ పచ్చట్లో అయితే ఇవి తాలింపులు కూడా వేస్తున్నారు. ఇంకా ఇందులో చింతపండు కూడా ఉడకబెట్టి అదైతే కలుపుతారు. ఒకవేళ మీకు చింతకాయలు అవైలబుల్గా ఉంటే అవి ఉడకబెట్టుకుని పేస్ట్ చేసుకుని కూడా కలిపితే చాలా బాగుంటుంది చింతపండు ప్లేస్లో. తర్వాత ఈ తాలింపు వేసిన తర్వాత పైకి కిందకి కూడా బాగా కలుపుకోవాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తాలింపు వేయగానే మంచి స్మెల్ అయితే వచ్చిందండి నిజంగా. కొద్దిగా ఇంగువ అయితే యాడ్ చేశారు, అందుకు ఫ్లేవర్ ఏంటి టేస్ట్ ఏంటి అదిరిపోయింది. ఇది అయితే పక్కన అరటికాయ బజ్జీ కోసం అయితే సిద్ధం చేస్తున్నారు. శనగపిండి కలిపేసి పక్కన పెట్టారు. అరటికాయ ముక్కలు కూడా అయితే పక్కన పెట్టారు. తర్వాత అయితే వంటలు చేసేవాళ్ళు అక్కడ వంటలు చేయడంలో బిజీగా ఉంటే మేమైతే మా వదినలు, మా అక్క, మా అత్తయ్యలు మేము కూర్చుని కొద్దిగా పారాయణ అయితే చేస్తున్నాము. తర్వాత చూడండి అరటికాయ బజ్జీలు వేస్తున్నారు అన్నాను కదా, అందులోనే కొంచెం చప్పగా ఉండి ఘాటుగా తినాలనిపిస్తే ఆ పచ్చడి పచ్చిమిరపకాయలతోనే చక్కగా పచ్చిమిర్చి బజ్జీలు కూడా అయితే వేసేసుకుని తలకొకటి లాగిచ్చేసాము. తినేసేగా ఉంది, నాలుక మటుకు సూపర్ మండిపోయింది, టేస్ట్ కానీ చాలా బాగుంది. తర్వాత అయితే దొండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై అనేది కూడా ఇంట్లో స్టవ్ మీద అయితే పెట్టేశారు. మీకు తెలిసిందే కదా దొండకాయ కొబ్బరికాయ ఫ్రై. ఇది అయితే చక్కగా నిలువుగా అయితే కోసేసి సన్నగా బాగా ఫ్రై చేసేసుకుంటున్నారు. ఫ్రై చేసేసిన తర్వాత చూడండి అవి వేగాల్సినవి, ఇవి వేగినవి, ఇవన్నీ వేగిపోయిన తర్వాత మొత్తం అవన్నీ కొబ్బరి తాలింపు సరుకులు ఇవన్నీ వేసేస్తే దొండకాయ ఫ్రై అనేది కూడా మనకి రెడీ అయిపోతుంది. అవన్నీ మిక్సర్ చేసేసి తాలింపు సరుకులు ఉప్పు కారం ఇవన్నీ వేసేసి కలిపేస్తారు. చెప్పాను కదా ఇవిగో తాలింపు, ఇవి కూడా మా పిన్ని అయితే దొండకాయ ఫ్రై అయితే పెట్టేస్తుంది. జీడిపప్పు చూడండి మంచి టెంప్టింగ్గా ఉంది కదా, మీకు ఇష్టమైన? నాకు నిజంగా ఏ ఫ్రైస్లోనైనా సరే ఈ జీడిపప్పు వేరుశనగ గుళ్ళు అయితే తీసి ఏరేసుకుని తింటాను. తర్వాత అది అయిపోయిన తర్వాత మా పెద్దమ్మ అయితే బూరెలు వేయడానికి అయితే పిండిని అయితే కలుపుతుంది. హల్వా బూరెలు అయితే వేశారు. ఇందాక మా అక్క మా బాప వీళ్ళందరూ ఉండలు చుట్టారు కదా, అవి ఇప్పుడు బూరెలు అయితే వేస్తుంది మా పెద్దమ్మ. మా పెద్దమ్మ ఎప్పుడు బూరెలు కూడా కూర్చుని చక్కగా బూరెలన్నీ వేసేస్తుంది. అదిగో చెప్పాను కదండి బూరెలు వేస్తుందని. పొయ్యి మీద ఒక క్లిప్ అయితే తీసా, అవి వేగుతున్నాయి. ఇవైతే వేగిపోయిన బూరెలు మంచి రౌండ్గా వచ్చి మంచి గోల్డెన్ కలర్లో చాలా బాగున్నాయి కదా, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉన్నాయి కదా, కరకరలాడుతూ చాలా బాగున్నాయి. సాయంత్రం వరకు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంది. తర్వాత చూడండి ఒక్కొక్క ఐటెం చెప్తాను. హల్వా బూరెలు, గుమ్మడికాయ శనగపప్పు కర్రీ, సాంబార్, ఇంకా చింతపండు వేసి ఇంగువతో తాలింపు పెట్టిన పులిహోర. సాంబార్ చూసారా ముక్కలతో ఎంత బాగుందో. ఇదైతే వడ్డించడానికి అయితే ఒక సైడ్ తీసారు. ఇంకా అది కంపల్సరీ కార్తీక మాసం తినాల్సిన ఉసిరికాయ పచ్చడి, పచ్చడిలోకి అయితే నెయ్యి, సాల్ట్ ప్లస్ వంకాయ శనగల కర్రీ, రైస్, కంద పచ్చడి. స్వీట్ కనిపించలేదు అనుకుంటున్నారా? అదిగో ఆ క్యాన్ ఉంది కదా, అదే సేమియా కేసరి. అది సేమియా కేసరి అయితే స్వీట్గా, తర్వాత అయితే కంద పచ్చడి, దొండకాయ కొబ్బరికాయ ఫ్రై, ఈ ఐటమ్స్ అన్నీ కూడా అన్నీ ఉడికిపోయిన తర్వాత అక్కడ వృక్షాలు ఉన్నాయి కదా, వాటికి అన్ని ఐటమ్స్తో కూడా మనం కనీసం వాటర్, పెరుగు, సాంబార్ ఇవన్నీ సాల్ట్తో సహా అన్ని రకాలు వేసి రెండు ప్లేట్లు అయితే సిద్ధం చేసేసి అక్కడ బయట చెట్ల దగ్గర అయితే నైవేద్యంగా అయితే సమర్పించి సమర్పించారు. తర్వాత ఇంట్లో మనం రోజు పూజ చేసుకునే దేవుడికి తులసమ్మ దగ్గర కూడా ప్లేట్లు అయితే సిద్ధం చేసుకున్నారు. ఈ విధంగా దేవుడికి అన్ని అక్కడ అన్ని నైవేద్యం చూపించేసిన తర్వాత ఒక్కసారి బయట అయితే మీకు లుక్ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా చుట్టూరు అయితే కూర్చుని నేల మీద బాడవకుండా చుట్టూరు అయితే సంచులేసారు మా నాన్న వాళ్ళు. చూడండి, దేవుళ్ళు కూడా నేను చెప్పాను కదా ప్లేట్లు సిద్ధం చేసుకుని ఇక్కడ పెట్టుకుని నైవేద్యం అయితే చూపిస్తారనేసి. తర్వాత అయితే ఇక్కడ ఈ విధంగా కూర్చుని చక్కగా నవ్వుకుంటూ అందరూ సరదాగా ఆటపాటలతో కూర్చుని భోజనం అయితే చేసాము. నిజంగా ఈ ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చేయడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అంటారు. ఎందుకంటే పెద్దలు చెప్పిన ప్రతి దానికి కూడా ఏదో ఒక అర్థమైతే ఉంటుంది కదా. నిజంగా వాళ్ళు చెప్పారని కాదు, మనం సైంటిఫిక్గా కూడా ఆలోచిస్తే ఇవి సైంటిఫిక్ సైంటిఫిక్గా కూడా చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు అయితే ఉసిరి చెట్టులో కానీ ఆ కొమ్మల పచ్చడి ఇవన్నీ తినడంలో కూడా ఉంటాయి. తర్వాత అయితే ధూపం కూడా వేస్తున్నాం. ఇందాక క్లిప్ మిస్ అయింది కదా చూడు, ధూపం వేసినప్పుడుది ఈ వీడియో అయితే చూడండి. ముందు దేవుళ్ళకి చూపించి తర్వాత అయితే చెట్లకి అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా ధూపం వేసుకుంటే సాంబ్రాణి ధూపం వేస్తే నిజంగా చాలా సువాసన వస్తుంది కదా, పాజిటివ్ వైబ్స్ కూడా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye. Please subscribe.